ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు పన్నెండో పీఆర్సీ కమిషన్ కార్యకలాపాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఉద్యోగులకు కలిసి రానుందా? ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా ఛానల్ని సపోర్ట్ చేసే వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. పన్నెండో పీఆర్సీకి సంబంధించి కొత్త కమిషన్ కార్యకలాపాలు ఇప్పుడు. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండో పీఆర్సీ నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసినా ఇంతవరకు ఎలాంటి కార్యకలాపాలు ప్రారంభం కాలేదు. సచివాలయంలో కార్యాలయం కేటాయించిన సిబ్బందిని ఇవ్వలేదు. ప్రభుత్వ ఉద్యోగులకు కనీస గరిష్ట పే స్కేళ్లను పీఆర్సీ నిర్ణయిస్తుంది. ఏ పోస్టుకు ఎన్ని ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, పెరిగిన ధరలకు అనుగుణంగా డిఏ లేకపోతే ఎంత ఫిట్మెంట్ ఇవ్వాలో సిఫార్సు అయితే చేస్తుంది. పదకొండో పీఆర్సీ పే స్కేళ్లని అడాప్ట్ చేసుకోకపోతే పన్నెండో పీఆర్సీ వల్ల ప్రయోజనం ఎలా లభిస్తుందని ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. పీఆర్సీ కమిషన్ వేసిన ప్రభుత్వం ఇంతవరకు ఐఆర్ను ప్రకటించలేదు. డిఎల్ కూడా వినేదెవరు? ప్రతిపక్ష నేతగా ఉద్యోగులకు మేలు చేస్తానని గొప్పలు చెప్పి జగన్ అధికారంలోకి వచ్చాక అందరినీ నిలువునా ముంచేశారు. ఒక్క ఉద్యోగికి సరాసరిన రెండు లక్షలకు పైగా బకాయి అయితే పడ్డారు. రెండు వేల పద్దెనిమిది జూలై, రెండు వేల పంతొమ్మిది జనవరి డిఎల్కి సంబంధించి అరవై ఆరు నెలల బకాయిలను కొంతమంది ఉద్యోగులకు చెల్లించాల్సి అయితే ఉంది. కానీ సాంకేతికంగా ఇచ్చే ఇచ్చేసినట్లు చూపించి ఉద్యోగుల నుంచి ఇన్కమ్ ట్యాక్స్ అయితే మినహాయించేశారు. ఉద్యోగులను ఇలా మోసం చేయడం జగన్కు మాత్రమే సాధ్యం. కరోనా కారణంగా ప్రభు ప్రభుత్వ ఆదాయం అయితే తగ్గిపోయిందని చెల్లించలేమంటూ రెండు వేల ఇరవై జనవరి, జూలై రెండు వేల ఇరవై ఒకటి జనవరికి రావాల్సిన మూడు డిఎల్ను ఎగ్గొట్టారు. రెండు వేల పంతొమ్మిది జూలై, రెండు వేల ఇరవై జనవరి, జూలై రెండు వేల ఇరవై ఒకటి జనవరి, జూలై డిఎల్ను రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి ఇచ్చిన పీఆర్సీలో కలిపేసి జీతాలు భారీగా పెరిగినట్లు చూపింది. కానీ వీటికి సంబంధించిన యాభై నాలుగు నెలల బకాయిలను ఇవ్వలేదు. ఇక రెండు వేల ఇరవై రెండు జనవరి, జూలై డిఏల బకాయిలపై స్పష్టత అయితే లేదు. వీటిని పీఎఫ్, జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేస్తే వాటిపై వడ్డీ అయితే వస్తుంది. సిపిఎస్ ఉద్యోగులంటే లెక్కలేదు. సిపిఎస్ ఉద్యోగులకు ఓపీఎస్ను అమలు చేస్తామన్న జగన్ సర్కార్ ఆ హామీని తుంగలో తొక్కేశారు. సిపిఎస్ ఉద్యోగుల జీతాల నుంచి ప్రభుత్వం పది శాతం మినహాయించి దానికి తాను మరో పది శాతం కలిపి ఉద్యోగి ప్రాణ్ ఖాతాకు జమ చేస్తుంది. గత ఏప్రిల్ నుంచి ఆ నిధులను జమ చేయకపోగా ఉద్యోగుల జీతాల నుంచి తీసుకున్న పది శాతాన్ని కూడా వాడేసుకుంటుంది. నెలకు రెండు వందల యాభై కోట్ల చొప్పున రెండు వేల కోట్ల సిపిఎస్ ఖాతాలకు జమ చేయాల్సింది. రాష్ట్ర ప్రభుత్వ వాటా పది శాతం నుంచి పద్నాలుగు శాతానికి పెంచాలని కేంద్రం ఆదేశించినా పట్టించుకోవడం లేదు.